కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు అందించాలంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏలూరు కైకలూరు రహదారి దిగ్బంధనం కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. సాగునీటి కోసం అన్నదాతలు రోడ్డెక్కారు. ఎండిన వరినారు మట్టిగడ్డలతో అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సాగునీరు అందించి పంటలు కాపాడాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఏలూరు రూరల్ ఎస్ఐ ఆధ్వర్యంలో పోలీసులు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ మోహరించిన రైతులు రాస్తారోకో నిర్వహించారు. ట్రాఫిక్ స్తంభించింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు అందక వేసిన నారుమళ్లు, నాట్లు వేసిన చేలు ఎండిపోతున్నా ఇరిగేషన్ అధికారులు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. అధికారులు ప్రభుత్వ వైఫల్యమే పంటలకు సాగునీరు అందకపోవడానికి కారణమని అన్నారు. ప్రణాళిక లేకుండా, కనీసం ముందు చూపు లేకుండా ఇరిగేషన్ అధికారులు మొద్దు నిద్రపోతున్నారని ఎద్దేవా చేశారు. ఏలూరు రూరల్ మండలంలో పదివేల ఎకరాలకు పైగా సాగునీరు అందడం లేదని చెప్పారు. రూరల్ ఎస్ఐ ద్వారా రెండు రోజుల్లో నీరు అందించే ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇరిగేషన్ అధికారులు చెప్పారని, నీరు అందించకపోతే మళ్లీ రహదారి దిగ్బంధనం చేస్తామని రైతుల సమావేశంలో నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు వాడపల్లి రామారావు, తలారి జయరాజు, చిన్ని పోతిరాజు, బైరెడ్డి లక్ష్మణరావు, వీరంకి శివ, వేండ్ర శ్రీనివాసరావు, ముత్యాల Yesuratnam, T Rambabu, P Jayaraju, V Durgaprasad, M Ramarao, Paidipati Bhaskarrao తదితరులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, కౌలు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఇవాళ పంట పొలాలు చూస్తే నారు వేసినా నారుమళ్ళు వేసినా ఇవాళ పంటలన్నీ కూడా బీటల వారిపోయిన పరిస్థితి ఉన్నది. రైతులు గుండెలు పగిలినట్టుగా ఇవాళ పంట భూములు బీటల వారిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎకరానికి పదివేల రూపాయలు పైగా పెట్టుబడి పెట్టారు. ఇవాళ నారు పోశారు, కొన్ని చోట్ల నాళ్ళేసి నాటేశారు. కానీ ఇవాళ పంటలు ఎండిపోతున్న పరిస్థితి ఉంటే ఇరిగేషన్ అధికారులు దున్నపోతు మీద వర్షం పడినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. ఎక్కడా కూడా గత పదిహేను రోజులుగా రెండు రోజుల నీళ్లు వస్తాయి, మూడు రోజుల్లో నీళ్లు వస్తాయని చెప్పేసి రైతులకు మాయ మాటలు చెప్తున్నారు తప్ప ఇవాళ నీళ్లు ఇచ్చే మార్గాన్ని ఆలోచించట్లేదు. ఇవాళ ప్రధానంగా కృష్ణా డెల్టా శివారు భూములకు నీళ్లు వచ్చే ప్రధానమైన కేఈ కెనాల్ ఏదైతే ఉన్నదో ఆ కేఈ కెనాల్ అంతా కూడా కర్రనాచుతో నిండిపోయింది. చొక్క నీళ్లు ఇవాళ కేఈ కెనాల్లో లేవు. ఇవాళ కృష్ణా డెల్టా నుంచి సంబంధించిన ఈ ప్రధానమైన కాలకి నీళ్లు వదిలినా ఇవాళ పెరికీడు వరకు నీళ్లు వస్తున్నాయి తప్ప ఇవాళ ఏలూరు జిల్లా వరకు నీళ్లు రావడం లేదు. ఇవాళ పంటలు ఎండిపోతా ఉన్నాయి, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సరే నీళ్ళు ఇమ్మని చెప్పి రైతులు అడుగుతా ఉంటే కనీసం స్పందన లేదు.
నిన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు మనోహర్ గారు ఏలూరు జిల్లాలో పర్యటన చేశారు. ఏవయ్యా మనోహర్ గారు, మీరు ఏం సమీక్ష చేశారు? ఇవాళ జిల్లా అభివృద్ధి అవుతుంది, జిల్లా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు కదా, ఇక్కడ పంటలు ఎండిపోతా ఉంటే కనీసం నోరు కూడా ఎందుకు మెదపలేదని చెప్పేసి ఇవాళ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని అడుగుతా ఉన్నాం.
కిరణ్ లోగో ఎదరబెట్టి వెనక్కుండు నువ్వు.
ఇది కొనసాగుతూ ఉంది కాబట్టి ఇవాళ నీళ్లు ఇచ్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికైనా సరే కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకి సాగునీరు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో ఈ ఆందోళన, ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.